డంబము అనేటువంటి మాట మనం ఆలోచించదగినటువంటి విషయం. ప్రేమలో మత్సరం ఉండకూడదు, ప్రేమలో డంబము ఉండకూడదు, డంబము ఉండకూడదు. ఈ డంబము అనేటువంటి మాట మనము జాగ్రత్తగా గమనించినట్లయితే ఇది ఎంత ప్రమాదకరమైందో అనేటువంటిది మనము అధ్యయనం చేస్తే మనకు అర్థమవుతుంది. ఈ డంబము కలిగినటువంటి వారు దేవుని రాజ్యానికి వారసులు కారు అంటే మనకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. డంబముగా ఎవరు ప్రవర్తించరండి, వాళ్ళని వాళ్ళు ఎందుకు హెచ్చించుకోరండి అని మనం అనుకుంటా ఉంటుంటాం. ఇది నిజమే కావచ్చేమో. ఎందుకంటే చాలాసార్లు వారి ఔన్నత్యాన్ని గురించి, గొప్పతనం గురించి, వారికి ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా వారు డం డాంబికత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటుంటారు. నాకు ఇంత ఉంది, అంతుంది, నేను ఇలాంటి వాడిని, నేను అలాంటి వాడిని, నేను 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 అనేటువంటి శబ్దాన్ని చాలామంది కూడా వాడుతూ ఉంటుంటారు. ఐదవ కీర్తన ఐదవ వచనాన్ని మనము గమనించినట్లయితే, డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు. విన్నారా? డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు. ఈ సంగతి జాగ్రత్తగా గమనించండి. డంబములు పలికేవారు, వారిని గూర్చి వారు డాంబికంగా గొప్పగా చెప్పుకునేటువంటి వారు దేవుని సన్నిధిని నిలవలేరు అంట. ఎందుకని దేవుని సన్నిధిని నిలవరు? ఎందుకు దేవుని సన్నిధిలోనికి రాకుండా వారు బయటకు త్రోసివేయబడతారు? ఎందుకు దేవుని సన్నిధిలో వారు వారు రావడానికి అర్హతను కోల్పోయారు అని అంటే చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ డంబత్వం అనేటువంటిది వారికి లేని దానిని వారి మీద ఆపాదించుకోవడమే డంబత్వం లేక డాంబికము అనేటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. ఎందుకంటే ఈ లోకంలో మనము ఏది తీసుకుని రాలేదు, ఏది తీసుకుని వెళ్ళము, ఏది తీసుకుని వెళ్ళం, ఏది మనది కాదు అనేటువంటి సత్యాన్ని మనము గ్రహించాలి. ఎందుకోసమనంటే ఈ లోకానికి మనం రావడానికి మన ప్రమేయం ఏమీ కూడా లేదు. ఎవరి గర్భాన్ని పుట్టాలో అది మన ప్రమేయం కాదు. ఎక్కడ మనం పుట్టాలో అది కూడా మన ఇష్టం కాదు. భూమి మీద ఎంతకాలం జీవించాలో అది కూడా మన నిర్ణయము కానే కాదు. మనం ఒకవేళ హెచ్చింపబడినట్లయితే, మనం ఉన్నటువంటి స్థితిలోనికి వెళ్ళినట్లయితే అది కూడా మన చేతిలో కూడా లేదు. సమస్తము కూడా దేవుని చేతిలో ఉంది. దేవుడు మనల్ని ఆశీర్వదించితేనే గాని మనం ఉన్నత స్థాయికి వెళ్ళము అనేటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. దేవుడు ఒకరిని హెచ్చించును, ఒకరిని తగ్గించును అని దేవుని వాక్యంలో చూస్తా ఉన్నాం ప్రియులరా. ఎందుకంటే బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడింది, దేవుని సెలవు లేక భోజనము చేయుట ఎవనికి సాధ్యము అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. డాంబికులు నీ సన్నిధిని నిలువరు, దేవుని సన్నిధిలో ఉండడానికి వారు అర్హ అర్హతను కోల్పోతారు అనేటువంటి సత్యాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఎందుకోసమనంటే సాతాను కూడా తన డంబత్వానికి పోయాడు. లూసిఫర్ అనేటువంటి వాడు ప్రధాన దేవదూతగా దేవుని సన్నిధిలో సంగీతకారుడిగా ఉన్నాడు. అతడు బహు సౌందర్యవంతుడు. తన సౌందర్యాన్ని చూసుకుని, తన గొప్పతనాన్ని చూసుకుని, తనకున్నటువంటి జ్ఞానాన్ని చూసుకుని గర్వించాడు. దేవుని కంటే హెచ్చింపబడాలనేటువంటి ఆశపడ్డాడు. అందుచేతనే అతడు పాతాళమునకు త్రొక్కివేయబడ్డాడు అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. చూసారా, దేవుని సన్నిధిని కోల్పోవటానికి ఉన్నటువంటి ఆ ప్రధానమైనటువంటి ప్రమాదకరమైనటువంటి లక్షణం ఏమిటంటే డాంబికత్వము, డంబము. సాతాను పడిపోవటానికి కారణము డంబము అనేటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు. ఒక ఇద్దరు వ్యక్తుల్ని నేను మీకు ఈ సమయంలో జ్ఞాపకం చేస్తాను. చూడండి, అపోస్తుల కార్యముల గ్రంథము పన్నెండవ అధ్యాయము, అపోస్తుల కార్యముల గ్రంథం పన్నెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని కనుక మనం చూసినట్లయితే, నియమింపబడిన దినమందు హేరోదు రాజవస్త్రములు ధరించుకుని న్యాయపీఠం మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసము చేయగా జనులు ఇది దైవ స్వరమే కానీ మానవ స్వరము కాదని కేకలు వేసిరి. దేవునికి స్తోత్రం. జాగ్రత్తగా మీరు గమనించండి. అతడు ఆ హేరోదు రాజు ప్రజల ముందరకు తేబడ్డాడు. ఆ సభలో, ఆ మహాసభలో ప్రజలందరూ కూడా రాజుగారి మాటలు వినడానికి వారు ఎదురు చూస్తున్నారు. రాజుగారు ఏం మాట్లాడతారో, ఏం చెప్తారో విందాము అని అనుకుంటూ ఉన్నారు. అలాంటి సందర్భంలో ప్రియులారా, రాజు అయినటువంటి హేరోదు మాట్లాడటం ప్రారంభించాడు, ఉపన్యసించడం ప్రారంభించాడు. అతడు మాట్లాడుతూ ఉంటే ప్రజలందరికీ ఆహ్లాదం కలుగుతుంది, ఆశ్చర్యం కలుగుతుంది, సంతోషం కలుగుతుంది. ఈ సంతోషంలో ఆ ప్రజలు ఏమంటూ ఉన్నారంటే, ఇది మానవ స్వరము కాదు, ఇది దైవ స్వరం. దేవుడే గాని ఇలాంటి మాటలు మరి ఇంకెవరు మాట్లాడలేరు అని అనుకుంటూ ఉంటుంటే, ప్రజలు సంతోషపడిపోతా ఉంటుంటే, అతడు ఇరవై మూడవ వచనం, అతడు దేవుణ్ణి మహిమపరచనందున వెంటనే ప్రభుదూత అతన్ని మొత్తెను కనుక పురుగులు పడి ప్రాణము విడిచెను. విన్నారా? దేవుణ్ణి మహిమపరచలేదు అతను. ఇతడు తనను తాను దేవునితో సమానంగా చేసుకోవడానికి ఇష్టపడ్డాడు. దేవుణ్ణి త్రోసివేసి తనను తాను హెచ్చించుకోవడానికి ఇష్టపడ్డాడు. తన గొప్పతనాన్ని గురించి, తన ఔన్నత్యాన్ని గురించి, తన హుందాతనాన్ని గురించి, తనకున్న తనకున్నటువంటి ఆ యొక్క జ్ఞానం గురించి తనను తానే గర్వించడం ప్రారంభించాడు. దేవునికి అందులో ఎలాంటి స్థానము ఇవ్వలేదు. ఈ ఈ ఉపన్యాసం ఇవ్వడానికి దేవుడే కారణం కదా, ఇంత చక్కగా మాట్లాడడానికి దేవుడే కదా నాకు జ్ఞానం ఇచ్చింది, దేవుడే కదా నాకు ఇంత గొప్ప స్థితిని ఇచ్చింది అని దేవుణ్ణి మహిమపరచలేదు. ఎంత విచారకరమైన సంగతి. ప్రియులారా, ఆలోచన చేయండి. మనకున్నటువంటి గొప్పతనం కావచ్చు, మనకున్నటువంటి ఆస్తి కావచ్చు, మనకున్నటువంటి విద్య కావచ్చు, మనకున్నటువంటి జ్ఞానం కావచ్చు, మనకున్నటువంటి ఉన్నతమైనటువంటి స్థాయి ఉద్యోగం కావచ్చు, అనేక పదవుల్లో మనం ముందుకు వెళ్ళవచ్చు, మనకు ఎవరికీ లేని తలాంతులు ఉండి ఉండవచ్చు. కానీ అది మన గొప్పతనం కాదు, అది మన మనకున్నటువంటిది ఏమీ కూడా కాదు. కేవలము దేవుడే దానికి కారణం. దేవుడే ఈ భూమి మీద మనల్ని పుట్టించాడు. దేవుడే మనలను ఈ భూమి మీద మనల్ని ఎదిగింపజేశాడు. దేవుడే మనకు జ్ఞానం ఇచ్చాడు. నీవు మంచి పాటగాడివి కావచ్చు, చక్కగా పాడారండి, చక్కగా పాడారండి అని నిన్ను ప్రజలు గొప్పగా మాట్లాడుతుంటే దేవునికే మహిమ, దేవునికే కీర్తి, దేవుడే నన్ను ఈ విధంగా బలపరిచాడని అనకపోయినట్లయితే, నీ మనసులో దేవుని కీర్తించకపోయినట్లయితే నీవు దేవుని సన్నిధిని కోల్పోతావు, దేవునికి విరోధి అయిపోతావు అనేటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. మనకున్నటువంటి తలాంతులను బట్టి మనం గర్వించకూడదు. నీవు మంచిగా ఉపన్యాసం ఇవ్వగలుగుతావేమో, ప్రజలను మెప్పించగలుగుతావేమో, అయితే ప్రియులరా దానికి కారణం కూడా దేవుడే అనేటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. మనకున్న జ్ఞానము, మనకున్నటువంటి సమస్తం కూడా దానికి కారణము దేవుడే అనేటువంటి సత్యాన్ని గ్రహించాలి. ఇతని జీవితం ఎలాగైపోయిందో తెలుసా? అప్పటికప్పుడే ప్రభువు దూత అతన్ని మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణము విడిచెను. పురుగులు పడి ప్రాణం విడిచెను. ఎంత భయంకరం. చాలా మంది శాపనార్థం పెడతా ఉంటుంటారు, నువ్వు పురుగులు పడి చేస్తావురా అంటా ఉంటుంటారు. పురుగులు ఎప్పుడు పడతాయో తెలుసా? చెప్పండి. క్యాన్సర్ రోగం వచ్చినప్పుడు కదా. ప్రభువు దూత అతన్ని మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణం విడిచెను. జాగ్రత్త, మన మాటలు మన మాటలు జాగ్రత్తగా ఉండాలి.
మన యొక్క జీవితము దేవుడిచ్చింది, దేవుడిచ్చిన వరము అనేటువంటి సత్యాన్ని మనం మర్చిపోకూడదు. ఈ జీవితం దేవుడిచ్చింది, దేవునికి మహిమ. ఉదయాన్నే లేచి మనం చెప్పాల్సిన మాట ఇదే, ప్రభువా ఈ దినాన్ని నువ్వు నాకు ఇచ్చావు, నీకు వందనాలని. ఎంతోమంది ఆకు రాలినట్లు రాలిపోతున్నారు. ఎంతో గొప్పవారు, ధనవంతులు, కోట్లు ఖర్చు పెట్టిన ప్రాణం నిలబెట్టుకోలేకపోతున్నారు ఈ దినాల్లో. ఇంకా ఇంకా కొత్త కొత్త రోగాలు వస్తున్నాయంటండి. మరలా కొత్త రోగం కనుగొన్నారట చైనా వాళ్ళు. అది గబ్బిలాల నుండి మరో రోగం, మరో వైరస్ వచ్చిందంట. చాలా భయంకరమైనటువంటి వైరస్లు ఒకదానికి ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి బయలుదేరుతున్నాయి. దేవుని ఉగ్రత కుమ్మరించబడే దినాల్లోకి మనం వచ్చేసామని చెప్పడానికి ఏమాత్రం కూడా సందేహం లేదు. ఎవరికి కూడా భయం లేదు, దైవ భయం లేదు, భక్తి లేదు, విశ్వాసం లేదు. ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు, ఇష్టానుసారంగా వ్యవహ వ్యవహరిస్తున్నారు, ఇష్టానుసారమైనటువంటి జీవితానికి అలవాటు పడిపోయారు. దేవునికి చోటు ఇవ్వడం లేదు, దేవుణ్ణి మహిమపరచడం లేదు. అతడు దేవుణ్ణి మహిమపరచనందున ప్రభువు దూత అతన్ని మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణము విడిచెను. చూసారా ఎంత ప్రమాదకరమైందో డాంబికము. డంబాలకు పోకండి, గొప్పలకు పోకండి. దీన్ని అసలైన భాషలో మన వాళ్ళు ఏం చెప్తారు తెలుసా? బడాయి అంటారు. ఏమంటారండి? బడాయి. బడాయికి పోకండి, లేని దానికోసం అరులు చాచకండి, లేని దానిని ఉన్నదన్నట్లుగా ప్రదర్శించకండి. గొప్పతనాలు ఉంటే, ఔన్నత్యం ఉంటే, ఉన్నత స్థితి ఉంటే దేవునికి మహిమ చెప్పండి, హల్లెలూయా. అంతేగాని డంబాలకు పోకూడదు అనేటువంటి సత్యాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. సామెతల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని ఒకసారి చూద్దాం. సామెతల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము
కపట మనసుతో కపట మనసుతో దానమిచ్చి డంబము చేయువాడు వర్షము లేని మబ్బును
పద్నాలుగవ వచనం. కపట మనసుతో దానమిచ్చి డంబము చేయువాడు వర్షము లేని మబ్బును
గాలిని పోలి ఉన్నాడు.
గాలిని పోలియున్నాడు. కపట మనసుతో దానమిచ్చి డంబము చేయవాడు. నేను నేను కాబట్టి ఇది ఇచ్చాను, నేను కాబట్టి అది ఇచ్చాను అని చెప్పేసి డంబాలు చెబుతా ఉంటుంటారు. రోజు ఎవరు కనబడితే వాళ్ళకి చెబుతా ఉంటుంటారు, నేను పలానా వాళ్ళకి అది ఇచ్చాను, పలానా వాళ్ళకి ఇది ఇచ్చాను, అది చేశాను, ఇది చేశాను అని చెప్పేసి. సరే పెట్టారు అనుకోండి, మంచిదే, దేవునికి స్తోత్రం. పెట్టినోడు తిన్నవాడు చెప్పుకుంటాడు, చెప్పుకుంటాడు చెప్పుకోడా, పలానా వాళ్ళ ఇంటికి వెళ్ళానండి, వాళ్ళు మంచి మంచి భోజనం పెట్టారండి అని సంతోషంగా చెప్పుకుంటారు. కానీ పెట్టినోడే చెప్పుకున్నాడు అనుకోండి, దేనికి వెళ్ళినట్లు?
దేనికి వెళ్ళినట్లండి? డంబానికి పోయినట్లు. దేవునికి స్తోత్రం. ఒకటి మనం ఆలోచించాలి, ఈ రోజున మనం ఒకరికి సహాయం చేస్తున్నామంటే అది కూడా దేవుడికే, దేవుడే. దానికి కారణం కూడా దేవుడే. నిన్ను ఒకవేళ పంచిపెచ్చువానిగా నియమించినట్లయితే అది నీకు గొప్ప వరం. కృపావరాల్లో అదొకటి, పంచిపెట్టడం, ఇతరులకు దానం చేయడం దేవుడిచ్చినటువంటి వరం. కొంతమంది చెయ్యి ఖాళీ లేదంటారు, కొంతమంది లేదు లేదు పో అంటారు, కొంతమంది ఎందుకు ఇవ్వాలి నీకు అంటారు, ఎన్నో రకాలుగా మాట్లాడతారు. కానీ ఇచ్చేటువంటి ఆ గుణం ఉందే, దేవుడిచ్చిన వరం అందరూ ఇవ్వరు, అందరికి ఇచ్చే స్వభావము ఉండదు. దయచేసి నన్ను క్షమించాలి, కొంతమందికి పిల్లలు పుట్టట్లేదు, కొంతమందికి పిల్లలు పుట్టట్లేదు. దేవుడు ఆలస్యం చేస్తున్నాడు. అనేక కారణాలు ఉంటాయి పిల్లలు పుట్టకపోవడానికి. అందులో కారణం ఏంటో తెలుసా? ఇచ్చే మనసు ఉండదు వాళ్ళకి, ఇచ్చే మనసు ఉండదండి. ఎవరికి ఏం బెటరు, వాళ్ళు మాత్రమే తింటారు. చాలామందిని చూశాను నేను, నిజంగా చాలామందిని చూశాను, పిల్లలు పుట్టట్లేదు పిల్లలు పుట్టట్లేదు అని బాధపడతా ఉంటుంటారు. నీవు ఇవ్వగలిగితే, నీకు ఇచ్చే మనసు ఉంటే దేవుడు నీకు ఇస్తాడు. యేసు ప్రభు చెప్పారు కదా, ఇవ్వండి అప్పుడు మీకు ఇవ్వబడును అని ప్రభు చెప్పారు. నీకు ఇచ్చే మనసుంటే దేవుడు నీకు సమస్తము దయచేస్తాడండి, సమస్తం ఇస్తాడండి. కపట మనసుతో దానమిచ్చి డంబము చేయువాడు వర్షము లేని మబ్బును గాలిని పోలి ఉన్నాడు. ఎంత విచారకరం. వాడు ఎలాంటోడు? వాక్యం చెప్తుంది, వర్షం లేని మబ్బు అంట. మబ్బు వచ్చింది కానీ వర్షము లేదు, వర్షం కురవదు, వర్షం కురిసే మబ్బు కాదు అది. అతని జీవితంలో ఫలభరితమైనటువంటి జీవితం ఉండదు. ఎందుకంటే అతడే అతనిలో ఉన్నది ఏంటంటే కపటమైన మనస్సు, కపట మనస్సు. అలాంటి వాడు దానం ఇచ్చిన ప్రయోజనము లేదు. సరే, దానం ఇస్తే ఇచ్చాడు, దేంతో ఇచ్చాడు? కపట మనసుతో ఇచ్చాడు. ఇవ్వడం మంచిదా కాదా? ఇవ్వడం మంచిదా కాదా చెప్పండి. ఏమండి, యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మాట చెప్పారండి. మత్తయి రాసినటువంటి సువార్త ఆరవ అధ్యాయము రెండవ వచనం చదువుదాం. కావున నీవు ధర్మము చేయనప్పుడు మనుషుల వలన ఘనత నొందవలనని వేషధారులు సమాజ మందిరంలోనూ వీధులలోనూ చేయులాగున నీ ముందర బూర ఊదింపవద్దు, వారు తమ ఫలములు పొందుతున్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
మనుష్యుల వలన ఘనత వేషధారులు సమాజ మందిరం వీధులలోను చేయులాగున ముందర వారు తమ ఫలము పొంది నిశ్చయముగా.
చాలా జాగ్రత్తగా గమనించండి.
చాలా మందిరాల దగ్గరికి మీరు వెళ్ళండి, చాలా చోట్ల ఫ్యాన్ల మీద వాళ్ళ పేర్లు ఉంటాయండి. ఫ్యాన్ల మీద వాళ్ళ పేర్లు ఉంటాయి. వారు బల్లలు కానీ కుర్చీలు కానీ తీసుకొస్తే మందిరానికి వాళ్ళ పేర్లు రాయించి మరీ తీసుకొచ్చి పెడతారు. పులిపీట కొన్నారనుకోండి, వాళ్ళ పేరు ముందర కనబడుతుంది. కొన్ని లూథరన్, సిఎస్ఐ, బ్యాప్టిస్టు మరియు కొన్ని సంఘాల్లో నేను చూస్తూ ఉంటుంటారు. దైవ సేవకులు చెబుతారో లేదో నాకు తెలియదు. పిల్లరా, ఇక్కడ నీవు గనపరచబడినట్లయితే, ఇక్కడ నీ పేరు రాయించుకున్నట్లయితే, ఇక్కడ నీవు చాటించుకున్నట్లయితే దేవుని రాజ్యంలో నీకు ఫలం ఉండదు. ఎందుకంటే ఇక్కడే నీవు గనపరచబడుతున్నావు, ఇక్కడే నీవు హెచ్చింపబడుతున్నావు. బైబిల్ ఏం చెప్తుందో నేను అదే చెప్తున్నాను. నా సొంత మాటలు కావివి, నా సొంత మాటలు కాదు, యేసు ప్రభు స్వయంగా మాట్లాడిన మాటలు. చూడండి, ఆరో అధ్యాయం రెండో మొదటి వచనం చూస్తే, మనుషులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యములు చేయకుండా జాగ్రత్త పడుడి, లేనిడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. వాక్యంలో ఉందా లేదా చెప్పండి, ఉందా లేదా? అందుచేత మీరే దానం చేసినా, మందిరానికి తెచ్చినా, లేకపోతే ఇంకెవరికైనా ఏదైనా ఇచ్చినా మీ పేర్లు రాయించుకోవద్దు. మీ మీ యొక్క మీ మీరు చేసిన దానిని గురించి చాటించుకోవద్దు. మీరు వాక్యంలో ఉంది కదా, ఆ పని చేసే వాళ్ళంట వేషధారులట. వారు ఘనత కొరకు చేస్తారు. ఘనత కోసం మనం ఏ పని చేయకూడదు. మనం ఎవరికైనా సహాయం చేస్తే మనస్ఫూర్తిగా చేద్దాం. మనం ఘనపరచబడ్డానికి కాదు, మనం ఘనపరచబడ్డం కాదు, దేవుడు ఘనపరచబడాలి. వారి దేవుడు గొప్పవాడు. హల్లెలూయా. షేబ దేశపు రాణి వచ్చి సొలొమోనుకి ఇచ్చినటువంటి గౌరవం ఏంటో తెలుసా? నీ ప్రజలు భాగ్యవంతులు, నీ దేవుడు గొప్ప దేవుడు. సామెతల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయం ఆరో వచనం కూడా మనం చూసినట్లయితే, రాజు ఎదుట డంబము చూపకుము, గొప్పవారున్న చోట నిలువకుము. దేవునికి స్తోత్రం. రాజు దగ్గర నిన్ను నీవు గొప్పగా చెప్పుకున్నావు అనుకోండి, ఏమవుద్దంట? వాక్యం రాసింది, రాజు ఎదుట నీవు డంబముగా ప్రవర్తించొద్దు. రాజు దగ్గర నుంచి ఏది దొరకదు నీకు. నువ్వెన్ని విన్నపాలు చేసుకున్నా ఏది దొరకదు. ఎదుటి వారి దగ్గరికి వెళ్ళినప్పుడు, మనకంటే వారు యోగ్యులైనప్పుడు, మనకంటే వారు గొప్పవాళ్ళైనప్పుడు మనం వాళ్ళ ఎదుట మన గొప్పతనాన్ని చెప్పుకోకూడదు.
గొప్పవారున్న చోట నిలువకుము, నీ స్థాయి ఏమిటో నీవు ఎప్పుడు కూడా మర్చిపోకుము. మన స్థాయి దేవుడు ఏ స్థాయి ఇస్తే, ఏ స్థితి ఇస్తే, ఏ పరిస్థితి ఇస్తే ఆ పరిస్థితిలో మనము దేవుణ్ణి మహిమపరచాలి. ఆ స్థితిలో దేవుణ్ణి మహిమపరచాలి. నీవు పేదవాడిగా ఉన్నావా, దేవుణ్ణి మహిమపరచండి. నీవు ధనవంతుడిగా ఉన్నావా, దేవుణ్ణి మహిమపరచండి. అంతే తప్ప నీకున్నటువంటి స్థితిని బట్టి నీవు గణపరచబడ్డానికి ఏమాత్రం కూడా ప్రయత్నించడానికి వీల్లేదు. ఇతరుల కంటే గొప్పవాళ్ళుగా మనము చెప్పుకోవటానికి వీల్లేదు. మరో వ్యక్తిని కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయం మనం పదిహేను వచనం చేసి చదివినట్లయితే, అతడు స్థిరపడి వరకు అతనికి ఆశ్చర్యకరమైన సహాయము కలిగెను, కనుక అతని కీర్తి దూరముగా వ్యాపించెను. విన్నారు? అతడు స్థిరపరచబడ్డాడు, అతడు హెచ్చించబడ్డాడు, అతడు ఉన్నత స్థాయికి వెళ్ళాడు. పదహారవ వచనం, అయితే అతడు స్థిరపడిన తర్వాత అతడు మనస్సున గర్వించి చెడిపోయెను. చెడిపోయెను. గర్వించడం వలన అతని పరిస్థితి ఏమైపోయింది? అతడు చెడిపోయాడట. గర్వించే వాళ్ళు ఎవరైనా చెడిపోతారు. నాశనానికి ముందు గర్వం నడుస్తుందని వాక్యం చెప్తుంది. ఎవరో ఈ స్థాపనార్థాలు పెట్టక్కర్లా, ఎవరో పడగొట్టక్కర్లా, ఎవరో మోసం చేయనక్కర్లా, వాళ్ళకు వాళ్ళే మోసపోతారు, వాళ్ళకు వాళ్ళే నాశనం అయిపోతారు అనేటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. మనం ఎప్పుడు కూడా ఇతరుల నాశనాన్ని కోరుకోకూడదు. కానీ వాళ్ళ నాశనమే వాళ్ళు కోరుకునే వాళ్ళు ఉంటారు, హృదయంలో గర్వించేవాళ్ళు. ఇక్కడ స్థిరపడిన తర్వాత హృదయంలో గర్వించాడంట. గర్వం వలన ఏ స్థాయికి వెళ్ళిపోయాడో తెలుసా? ఓ రోజున మందిరానికి వెళ్ళాడు. అతడు ధూప పీఠం మీద ధూపం వేయుటకై యెహోవా మందిరంలో ప్రవేశించి తన దేవుడని యెహోవా మీద ద్రోహము చేయగా. ఈ ధూపం వేసే బాధ్యత ఎవరిది చెప్పండి? ఎవరిది? యాజకులది. పరిపాలించే బాధ్యత ఎవరిది? రాజుది. రాజు చేయాల్సిన పని రాజు చేయాలి, యాజకుడు చేయాల్సిన పని యాజకుడు చేయాలి. కానీ రాజు చేయాల్సిన పని విడిచి రాజు పని కాని దానిని, అనగా యాజకుడు చేయాల్సిన పనిని రాజు మందిరంలోకి వచ్చేసి ఏం చేస్తున్నాడు? ధూపం వేయడం మొదలుపెట్టాడు. దేవునికి అంగీకారం అవుతుందా?
ఎవరినైతే దేవుడు ఏర్పరచుకున్నాడో వారే ఆ పని చేయాలి. అందుచేత పద్దెనిమిదవ వచనం, వారు రాజైన ఉజ్జియాను ఎదిరించి, ఉజ్జియా, యెహోవాకు ధూపం వేయుటకై ప్రతిష్ఠింపబడిన అహరోను సంతతి వారైన యాజకుల పనియే గాని నీ పని కాదు. పరిశుద్ధ స్థలంలో నుండి బయటికి పొమ్ము, నీవు ద్రోహం చేసి ఉన్నావు. దేవుడని యెహోవా సన్నిధిని ఇది నీకు ఘనత కలుగజేయదని చెప్పగా, ఎందుకోసమంట ఇతడు ఎందుకు ధూప వేదిక మీదకి వెళ్ళాడు తెలుసా? ఘనత కొరకట. ఘనత కోసం తనను తాను హెచ్చించుకున్నాడు, తనను తాను డాంబికత్వానికి పోయాడు. నేను కూడా ధూపం వేయగలను అన్నట్లుగా అతడు వెళ్ళి ధూపం వేస్తుండగా దేవునికి కోపం వచ్చింది. ఎప్పుడైతే దేవునికి కోపం వచ్చిందో అతనికి కుష్ఠం మొదలైంది. ఇరవైవ వచనం చూస్తే, ప్రధాన యాజకుడైన అజర్యాయును యాజకులందరూ అతని వైపు తేరి చూడగా అతడు నొసట కుష్ఠము గలవాడై ఉండెను గనుక వారు తడువు చేయక అక్కడి నుండి అతన్ని బయటికి వెళ్ళగొట్టిరి. యెహోవా తన్ను మొత్తెనని ఎరిగి బయటికి వెళ్ళుటకు తానును త్వరపడెను. రాజైన ఉజ్జియా తన మరణ దినం వరకు కుష్ఠరోగి అయి ఉండెను. కుష్ఠరోగి అయి యెహోవా మందిరంలోనికి పోకుండా ప్రత్యేకించబడిన కనుక అతడు ప్రత్యేకంగా ఒక ఇంటిలో నివసించుచుండెను. విన్నారు, ఎంత భయంకరమైన పరిస్థితి వచ్చింది. ఇక ఎన్నటికీ కూడా మందిరానికి వెళ్లకుండా దేవుడు కుష్ఠరోగం కలుగు చేశాడు. రోగం ఉన్నటువంటి వాళ్ళు, అంటే కుష్ఠరోగం ఉన్నటువంటి వాళ్ళు ఆ దినాల్లో అపవిత్రులుగా పిలవ పరిగణించబడేవారు కనుక దేవుని మందిరానికి వెళ్ళడానికి వాళ్ళకి ఆ కృప లేదు. ప్రియులారా, ఇతడు దేవుని చేత మొత్తబడ్డాడు. దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞను మీరాడు, దేవునికి విరోధంగా పనిచేశాడు. అందుచేతనే అతడు కుష్ఠరోగి అయిపోయాడు. కుష్ఠరోగంతోనే చనిపోయాడు. అతడు చనిపోయే వరకు కూడా, తన మరణ దినం వరకు కుష్ఠరోగి అయి ఉండెను అని రాయబడింది. అతడు చనిపోయిన తరువాత ఇరవై మూడవ వచనం, ఉజ్జియా తన పితరులతో కూడా నిద్రించెను. అతడు కుష్ఠరోగి అని రాజుల సంబంధమైన శ్మశాన భూమిలో అతని పితరుల దగ్గర అతన్ని పాతి పెట్టిరి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ చాలా స్పష్టంగా చనిపోయిన తర్వాత కూడా కుష్ఠరోగి అని రాస్తుంది. అక్కడ చనిపోయిన తర్వాత కూడా అతడు కుష్ఠరోగి అని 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 చెప్తున్నారు. అతన్ని ప్రత్యేకంగా పాతి పెట్టలేదట, అతన్ని శ్మశానంలో పాతి పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
ఎంత విచారకరమైన సంగతి పిల్లలు. ఎంత బతుకు బతికాడు. చాలామంది అంటుంటారు ఎంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చాడు అంటారు. అతని మరణం వరకు కుష్ఠరోగం పోకుండా చచ్చిపోయాడు. ఎంత విచారకరం. దేవుడు అతన్ని స్వస్థపరచలేదు. ఎందుకో నాకు తెలియదు. ఒకవేళ అతడు వేడుకోలేదేమో, దేవుణ్ణి అడగలేదేమో, పశ్చాత్తాపడలేదేమో. ఇలాంటి పరిస్థితి ఒకసారి మోషే అక్కకొచ్చింది.
మిర్యాము
మోషే మీద మోషే అక్క సనిగింది, నీవే మాత్రం దైవజనుడువా? దేవుడు నిన్ను మాత్రమే ఎన్నుకున్నాడా? మమ్మల్ని ఎన్నుకోలేదా అని చెప్పి ఆమె మోషే మీద తిరుగుబాటు చేస్తే, నా దాసుడైనటువంటి మోషే నమ్మదగినటువంటి వాడు, నేను నా దాసుడిని ఎన్నుకున్నాను నేను అని దేవుడు మాట్లాడాడు. నా యొక్క దాసుడైనటువంటి మోషే వంటి వాడు ఈ భూమి మీద అంత సాత్వికుడు లేడు అని దేవుడు సాక్ష్యం ఇచ్చాడు.
లేడు.
పిల్లరా, ఎప్పుడైతే మిర్యాము తిరుగుబాటు చేసిందో ఒక తెల్లని కుష్ఠము నొలసట ప్రారంభమైంది.
మోషే నా ఇల్లంతా
వెంటనే ఆమెను బయటికి తీసుకుని వెళ్ళిపోయారు. పాలు వెలుపుట ఆమె ఏడు దినాలు ఉన్నది. మోషే దేవుని దగ్గర పశ్చాత్తాపడ్డాడు. ప్రభువా, నా అక్కను కనికరించండి, నా అక్కను దయతో క్షమించండి అని చెప్పి వేడుకున్నాడు. వేడుకున్న తర్వాత ఆమె కుష్ఠము నుండి విడుదల పొంది స్వస్థత పొంది మరలా సమాజంలో చేర్చబడింది. మనం చేయకూడని పని మనం చేయకూడదు. మనం చేయాల్సిన పనిని మనము విడిచిపెట్టకూడదు. గమనించాలి. కాబట్టి మనము అన్నీ చేసేయాలనుకోకూడదు. ఎవరు ఏ పని చేయాలో ఆ పని, దేవుడు ఏ పనిని మీద నిన్ను ఏర్పాటు చేసుకున్నాడో ఆ పని నీవు చేయాలి అనేటువంటి సంగతిని మనము గుర్తుపెట్టుకోవాలి. ఈ ఉదయకాల సమయంలో రాజు అయినటువంటి ఉజ్జియాను మనము అర్థం చేసుకున్నట్లయితే అతడు గర్వించాడు, అతడు హెచ్చించుకున్నాడు, అతడు చేయకూడని పని చేశాడు, డాంబికత్వానికి పోయాడు. అందుచేతనే అతడు తృణీకరించబడ్డాడు, రోగగ్రస్తుడయ్యాడు, దేవుని సన్నిధికి దూరం అయిపోయాడని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. కీర్తనలు ఐదు ఐదులో మనం చూసినట్లుగా ప్రియులారా, డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు, నిలవరు అనేటువంటి సత్యాన్ని మనము దేవుని వాక్యంలో చూడగలుగుతున్నాం. యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదహారవ వచనంలో మనం చూసినట్లయితే అపోస్తులైనటువంటి యోహాను ఈ విధంగా తెలియచేస్తా ఉన్నాడు. యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదహారు వచనం, లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. విన్నారా?
తండ్రి వలన పుట్టింది కాదంటే ఇది. ఈ జీవపు డంబం, డాంబికంగా వెళ్ళడం, డంబముగా ప్రవర్తించడం, మనల్ని మనం హెచ్చించుకోవడం, మనల్ని మనం గొప్పగా ఇతరులకు ప్రజెంట్ చేయడం అనేటువంటిది తండ్రి వలన పుట్టినది కాదు అనేటువంటి సంగతి మనం చూస్తున్నాం. చివరికి ఇది దేవునికి విరోధమైనది అనేటువంటి సత్యాన్ని మనము గ్రహించాలి. ప్రియులారా, ప్రకటన ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని కనుక మనం చూసినట్లయితే,
డంబపు మాటలను దేవదూష పలుకు నోరు దానికి ఇయ్యబడెను.
డంబపు మాటలను దేవదూషణలను పలుకు ఒక నోరు దానికి ఇవ్వబడెను. మరియు పది కొమ్ములను ఏడు తలలను గల యొక్క క్రూర మృగము సముద్రంలో నుండి పైకి వచ్చుట చూచితిని. ఇది సాతాను సంబంధమైంది. ఈ లక్షణం ఎవరిదంటే సాతానుది, దురాత్మది, దయ్యానిది, అపవిత్రాత్మది. అందుచేతనే ఈ డంబపు మాటలను దేవదూషణలను పలికే ఒక నోరు దానికి ఇవ్వబడినట. ఈ డాంబికత్వపు లక్షణము పూర్తిగా సైతానుదే అనేటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. అందుచేత ఇంత ప్రమాదకరమైనటువంటి డాంబికత్వం లేక డంబముగా ప్రవర్తించటం దురాత్మ సంబంధమైందని, చివరికి దేవుని సన్నిధికి వెళ్ళడానికి ఇది ఆటంకమని, ఈ లక్షణం ఎవరిలో ఉంటుందో వారు పతనమైపోతారని, దేవునికి విరోధులైపోతారని, చివరికి దేవుని రాజ్యాన్ని కోల్పోతారనే సత్యాన్ని మనం దేవుని వాక్యము ద్వారా నేర్చుకుంటున్నాం. కాబట్టి వీళ్ళ ఆలోచన చేద్దాం. ప్రేమలో డంబముండదు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు, డంబముగా ప్రవర్తించదు. ప్రార్థన చేసుకుందాం.